Telangana assembly ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు సాధించిన బీజేపీ లోక్సభ ఎన్నికలపైన స్పెషల్ ఫోకస్ చేస్తోంది. ఇందులో భాగంగా అభ్యర్థుల జాబితాను త్వరలో ప్రకటించాలని బీజేపీ నాయకత్వం యోచిస్తోంది. ఇప్పటికే పలువురు ముఖ్య నేతలు లోక్సభ ఎన్నికల్లో పోటీకి సుముఖత వ్యక్తం చేశారు. అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డి మరోసారి అదే స్థానం నుంచి బరిలో దిగటం ఖాయం. etela rajender తనకు మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గాన్ని కేటాయించాల్సిందిగా ఢిల్లీ పెద్దలకు కోరినట్టుగా ఆయనే స్వయంగా తెలిపారు. అయితే మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి మహబూబ్ నగర్ సీటును ఆశిస్తూ ఉండగా ఇదే సీటుని డీకే అరుణ కూడా కోరుతున్నట్లు తెలిసింది. భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్, శ్రీరామ్ వెదిరే, అలాగే దామోదర్ రెడ్డి సీటు ఆశిస్తున్నారు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ సిట్టింగ్ ఎంపీలైన bandi sanjay, అలాగే సోయం బాపురావు, ధర్మపురి అరవింద్ మరోసారి అవే స్థానాల నుంచి బరిలో దిగేందుకు సన్నద్ధమవుతున్నారు. అయితే ఈటలకి ఏ స్థానం ఇస్తారు అనేది కీలకంగా మారింది. కరీంనగర్ జిల్లా తనకు రాజకీయ భవిష్యత్తును ఇచ్చిందని ఈటల తాజాగా గుర్తు చేశారు. అవకాశం వస్తే కరీంనగర్ ఎంపీగా పోటీ చేస్తానని కూడా తెలిపారు. అయితే మల్కాజ్గిరి స్థానం నుంచి పోటీ చేస్తానని ఈటలనే స్వయంగా చెప్పారు. తనకు కరీంనగర్ పార్లమెంటుకు పోటీ చేయాలని ఉన్నా సిట్టింగ్ ఎంపీగా బండి ఉన్నందున తాను అక్కడ పోటీ చేయటం లేదని ఈటల అంటున్నారు. అందుకనే మల్కాజ్గిరి పార్లమెంటులో పోటీ చేయడానికి టికెట్ కావాలని అధిష్టానాన్ని అడిగినట్టుగా చెప్పారు. అయితే తనను ఎక్కడి నుంచి పోటీ చేయించాలి అన్నది పూర్తిగా అధిష్టానం ఇష్టమేనని తెలిపారు. అగ్రనేతలు ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచే పోటీ చేస్తానని ప్రకటించారు. సిట్టింగ్ ఎంపీలు నలుగురిని మళ్లీ వాళ్ల స్థానాల నుంచే పోటీ చేయించాలని ఇప్పటికే అగ్రనేతలు కూడా డిసైడ్ అయ్యారు. ఏ కారణం చేతైనా వీళ్లు మార్పును కోరుకుంటే కొత్త వారికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా 13 పార్లమెంటు నియోజకవర్గాల్లో గట్టి అభ్యర్థులు కావాల్సి ఉంటుంది. మల్కాజ్గిరి, జహీరాబాద్ లాంటి స్థానాలకు సీనియర్ల గట్టి పోటీయే ఉంది. అయితే బీజేపీకి 10 సీట్లలో గట్టి అభ్యర్థులు అవసరం. అయితే జాతీయ నాయకత్వం కోరుకుంటున్నట్లు అన్ని సీట్లలో గట్టి అభ్యర్థులు దొరకటం కష్టమే. ఇప్పుడున్న నలుగురు ఎంపీల్లో కూడా కొంతమంది గెలుస్తారన్నది అనుమానంగానే ఉంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన దగ్గర నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం పైన జనాల్లో సానుకూల స్పందన కనబడుతోంది. కాబట్టి 17 ఎంపీ నియోజకవర్గాల్లో అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అర్థమవుతోంది. అయితే బలమైన అభ్యర్థులు ఉన్న చోట గెలవటానికి బీజేపీ సిద్ధమవుతోంది. అందులో భాగంగానే ఈటెల మల్కాజ్గిరిలో గెలవటానికి వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్నట్టు తెలుస్తోంది.